అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. సనాతన ధర్మం గురించి ఈ మధ్యకాలంలో విస్తృతంగా వింటూ ఉన్నాం. చాలామంది దాని మీద విమర్శలు చేస్తూ ఉంటారు. కొంతమంది సనాతన ధర్మ పరిరక్షణ కోసం మేం సైతం అని నడుం బిగించిన వారు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ ఈ దేశం అందించినటువంటి స్ఫూర్తి విలువలు ఏంటనేది మాత్రం చాలామందికి అర్థం కానటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం, పదే పదే గమనిస్తూ ఉన్నాం. మనం నమ్మే ధర్మం ఏదైనా, మనం విశ్వ మన విశ్వాసం ఏదైనా కూడా పరమత సహనం అనేది ఈ దేశంలో అత్యంత మూలమైనది, కీలకమైనది, ప్రధానమైనది. కానీ అటువంటి విలువల్ని మాత్రం చాలామంది వంట పట్టించుకోలేకపోతున్నారు. పరమతాలను నిందించడం, పరమత విశ్వాసాలను కించపరచడం మనం తరచుగా చూస్తూ ఉన్నాం. కానీ Anna Lezhneva గారు ఇవాళ ఆమె అందించినటువంటి స్ఫూర్తి, ఆమె పంచుతున్నటువంటి సందేశం అత్యంత స్ఫూర్తిదాయకం, ప్రశంసనీయం. ఇవాళ Anna Lezhneva గారు ఈ మట్టిపై పుట్టకపోయినా, ఈ దేశంలో జన్మించకపోయినా, పరాయి దేశం నుంచి ఆమె వచ్చినా, ఈ దేశంలోని సనాతన ధర్మాన్ని ఆమె గౌరవించిన తీరు ఆమె మీద గౌరవాన్ని కొన్ని వేల రెట్లు పెరిగే విధంగా చేసింది. ఇవాళ Anna Lezhneva గారి గురించి ప్రత్యేకంగా మాట్లాడే ఆలోచన చేస్తున్నాం. అసలు Anna Lezhneva గారు ఎవరండి? ఆమె ఎలాంటి పరిస్థితుల్లో ఈ దేశంలో అడుగుపెట్టారు? pawankalyan గారి సతీమణిగా ఒక పుష్కర కాలం క్రితం అనుకుంటా ఆమె ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, తెలుగు ప్రజానీకానికి పరిచయం అయినప్పుడు ఎలాంటి అవమానాలను ఆమె మోసారు, ఎలాంటి అవమానాలను ఎదుర్కొన్నారు, ఎంత ఘోరమైనటువంటి కామెంట్స్కి ఆమె ఎదురు నిలిచారు. pawankalyan గారి రాజకీయ ప్రయాణం ఇంచుమించుగా వాళ్ళ వివాహానికి సమీపంలో జ ప్రారంభమైంది. ఆయన పొలిటికల్ జర్నీ ప్రారంభమైన తర్వాత ఆయన మీద వేయాలనుకున్న ప్రతి బాణం కూడా ఈమె మీద ఎక్కుబెట్టినటువంటి సందర్భం, ఈమెను టార్గెట్గా చేసుకుని అనేక మంది విమర్శలు చేసినటువంటి సందర్భం. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి కూడా pawankalyan గారిని ఉద్దేశిస్తూ స్టేట్ అయిపోయింది, నేషనల్ అయిపోయింది, ఇంటర్నేషనల్కి వెళ్ళాడు అనే మాట మాట్లాడడం ద్వారా కేవలం ఒక మహిళ అంటే ఫిజికల్ నీడ్ కోసమే అనేటువంటి సెన్స్ని ఆ రోజు అటువంటి మూర్ఖులు ఎస్టాబ్లిష్ చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. అటువంటి ఘోరమైన అవమానాలను తట్టుకొని, అటువంటి చీత్కారాలకు ఎదురు నిలిచి ఆమె చూపించినటువంటి సాహసం, తన భర్త నమ్మినటువంటి విశ్వాసాల కోసం, తన భర్త నమ్మినటువంటి సమాజం కోసం, ఆ సమాజంలో అనేక మంది చీడ పురుగులు ఇలాంటి చీత్కరించేటువంటి వ్యాఖ్యలు చేసినా కూడా ఆమె ఎదురు నిలిచి తన భర్త నమ్మినటువంటి సిద్ధాంతం కోసం నిలబడిన తీరు ఖచ్చితంగా స్ఫూర్తిదాయకం. ఇవాళ Anna Lezhneva గారు అనేక అవమానాలను ఎదుర్కొన్న ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసిన వ్యక్తి కూడా దిగజారి కామెంట్స్ చేసిన, చివరికి ఆమెను బాడీ షేమింగ్ చేసిన, ఆ మధ్యకాలంలో ఒక ఎయిర్పోర్ట్లో ఆమెకు సంబంధించిన ఫోటో ఒకటి తీసి ఆమెను అత్యంత ఘోరంగా ట్రోల్ చేశారు. పవన్ కళ్యాణ్కి ఈమె సరితూగుతుందా అనే స్థాయిలో కొంతమంది మాట్లాడారు. ఆ పార్టీ వాళ్ళు చేసినటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో ఆమెను అత్యంత ఘోరంగా కృంగిపోయే విధంగా చేసినప్పటికీ ఆమె మానసిక సంకల్పంతో, మనోనిబ్బరంతో నిలబడి పవన్ కళ్యాణ్ గారు అటువంటి దుష్ట మోక మీద యుద్ధం ప్రకటించి ముందడుగు వేస్తున్న సందర్భంలో హారతిచ్చి ముందుకు సాగనంపిన ధీర వనితగా, ఈ దేశ వనితగా నిలబడ్డారు Anna Lezhneva గారు. అటువంటి Anna Lezhneva గారు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆమె మరింత బాధ్యతగా వ్యవహరిస్తున్నారు. ఈ దేశ సంప్రదాయం, ఈ తెలుగు జాతి సంప్రదాయాలు ఉట్టిపడే విధంగా అడుగడుగున ఆమె చూపిస్తున్నటువంటి చొరవ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ దేశంలో చాలామంది నేర్చుకోవాలి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలామంది నేర్చుకోవాలి, చాలామంది అటువంటి విలువల్ని వంటబట్టించుకోవాలి. ఇవాళ Anna Lezhneva గారికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ మనం చూస్తున్నాం. తిరుమల శ్రీవారి పట్ల ఆమె చూపించినటువంటి భక్తి శ్రద్ధలు, అక్కడ తలనీలాలు సమర్పించడం, ఆ తర్వాత అన్నప్రసాద వితరణలో ఆమె పాల్గొనడం, అన్నప్రసాదాలను స్వీకరించడం, ఈ మధ్య తెలుగుదనం ఉట్టిపడే ఆహార్యంతో ఆమె స్వామివారి దర్శనం చేసుకోవడం, ఇవన్నీ చూసిన తర్వాత నిలువెత్తు తెలుగుదనంతో ప్రతి ఒక్క తెలుగు మహిళకి, తెలుగు మహిళ హృదయానికి ఆమె చేరువయ్యారనిపిస్తుంది. నిన్న కాక మొన్న భూమన కరుణాకర్ రెడ్డో పాపాల రెడ్డో ఒక ఆయన కొన్ని కామెంట్స్ చేశాడు. పవనానంద స్వామో ఏదో ఆయన పేరు కూడా పెట్టాడు పవన్ కళ్యాణ్ గారికి. కానీ అటువంటి వ్యక్తులు ఇవాళ ఆలోచించాలి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి సతీమణి కిన్లే వాటర్ బాటిల్ తీర్థం పుచ్చుకోలేదు, చేతిలో ప్రసాదాన్ని టిష్యూ పేపర్తో తీసి డస్ట్బిన్లో పడేయలేదు. ఈ దేశంలో పుట్టకపోయినా ఈ దేశం యొక్క విలువల్ని, ఈ దేశం యొక్క సంప్రదాయాల్ని గౌరవిస్తున్న సమున్నతమైన ఆలోచనలు కలిగిన Anna Lezhneva గారు ఆ దారి ఎందుకు ఎంచుకున్నారంటే అటువంటి విలువలు కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఆమె భర్తగా స్వీకరించారు కాబట్టి. సో ఇటువంటి భూమన పాపాల రెడ్డి లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు అర్థం చేసుకోవాలి. Anna Lezhneva గారు, hats off for your respect towards Hindu society and you are the true inspiration for communal harmony in this society. Thank you.